ఫ్రెండ్స్ మేమైతే చర్చికి పోయినాం. అందరం చర్చికి పోయి అందరు ఇంటికి వచ్చిండ్రు. మా పిల్లలు, మా కొడుకు పిల్లలు, మా బిడ్డ పిల్లలు, మా బిడ్డే, మా కోడలు అందరూ అయితే అవేంది చిన్నగా ఉన్నప్పుడు మనము అది కడప మీద పెట్టి కాలుస్తే ఇట్లా పాములాగా పొంగుతుండే చూడు, అవి అయితే తెచ్చి ఇగో అంట పెడుతుండ్రు. కానీ అది అంటుకుంటానే లేదు. మా బిడ్డ ఎంతసేపు నుంచి అంట పెడుతుంది, అసలు ఎన్ని అగ్గిపెట్టెలు ఆ పుల్లలన్నీ గీకుతుంది కానీ అసలు ఒక్కటి కూడా అంటుకుంటలేదు.
అంటే పెట్టిస్తుంది బయటకు
ఇగో ఈ చిన్నవి అవి మంచిగా ఇట్లా పెట్టేస్తే ఇట్లా పాములాగా ఇట్లా పొంగుతుంటాయి అనమాట. అయితే వాళ్ళతో అయితేనే లేదు. ఈ పిల్లలందరూ అల్లరి చేస్తుండ్రు, అసలు బెజార్ బెజార్ పెడుతుండ్రు. ఇక ఇప్పుడైతే నేనైతే ఏం చేసిన అంటే దాంట్లో మంచిగా ఖైదాలన్నీ ఇట్లా మలిచి దాని మీద వేసి అంటబెట్టిన జరుగురని అది వీడియో తీయలేదు నా బిడ్డ. అయితే అది ఇట్లా ఇట్లా పాములాగా ఇట్లా పొంగిపోయింది ఇట్లా అన్ని అవి ఎట్లా వస్తున్నాయి చూడండి. నేనైతే ఖైదాలు ఎక్కువ వేసేసి కాల్చిన దెబ్బకు అది ఇట్లా పాములాగానే ఇట్లా మొత్తం ఇట్లా పైకి అయితే ఇట్లా వచ్చేసింది. ఆ దాని పొగ అనేది మన పిల్లల దగ్గర ఉండొద్దు, దూరం ఉంచాలి. పటాకులు కాలుస్తున్నప్పుడు మీ పిల్లలు ఎవరైనా ఉంటే దూరంగా పెట్టండి. ఆ పొగ కానీ అవి కానీ కడుపులో పోతే మంచిది కాదు. పటాకులు కాలుస్తున్నప్పుడు కూడా పైన పడుతుంటాయి, కొంచెం చూసుకొని ఆ పటాకులు కాల్చాలి. నీళ్ళు దగ్గర పెట్టుకొని కాటన్ బట్టలు వేసుకొని పటాకులు కాల్చుకోలే ఫ్రెండ్స్. ఎవరైనా మీరు కాల్చడం, మేమైతే పటాకులు పండగ అయితే చేయము.
ఇక మా పిల్లలందరూ అల్లరి ఎట్లా చేస్తారు ఇక చూడండి.
ఇక మా పిల్లలు అయితే అల్లరి అల్లరి చేస్తుండ్రు. అసలు నిజంగా మా ఇంట్లో మా పిల్లల సందడి అనమాట ఇది.
పాములు అవి తెచ్చుకొచ్చి మొత్తం కాల్చేస్తారు అనమాట.
ఈ రోజు వీడియో ఈ సందడిని ఆ ఏంటంటే చూపిస్తున్నాం మీకు. నా వీడియోకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. మీరు ఇంకా నాకు సపోర్ట్ చేస్తుంటే ఇంకా ఎన్నో ఎన్నో వీడియోలన్నీ ఇంకా మీ ముందుకు అనేకంగా మళ్ళీ నవ్వులయ్యి ఎంత సంతోషం అన్నీ ఏం చేస్తున్నామో అవన్నీ నేను వీడియోలు పెడుతుంటా. మా మన్మరాలు అనమాట, మా బిడ్డ మా అల్లుడు అయితే పోతుండ్రు.
టొమాటో కొట్లాట బాగుండే
ఇక్కడ పక్కనే ఉంటారు కానీ ఇలా సండే కదా, ఇక అందరు చర్చి నుంచి వచ్చి అందరు ఇక్కడే గ్యాదర్ అయిపోతారు.
స్టార్ట్ అయిందా కారు? మా బిడ్డ వాళ్ళ కార్లు వచ్చారు.
ఇక తిని ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఊరు వెళ్ళిపోతురు, బాయ్.
నేను చేపల కూర చేసినా తిన్నారు, ఇంకా వెళ్ళిపోతుండ్రు వాళ్ళ ఇంటికి వాళ్ళు.
ఊరు వెళ్ళిపోతురు, బాయ్ బాయ్ చెప్పు అత్తకు, బాయ్ చెప్పు అత్తకు, బాయ్ చెప్పు సరేనా?
అంటే ఇడికైనా కొంచెమే దూరం అనమాట. మా బిడ్డ వాళ్ళు మేము ఈ బస్తీకి ఉంటే వాళ్ళు ఆ బస్తీకి ఉంటారు.
ఇక మా గల్లీలో పిల్లలందరూ చూడండి.
ఇక మా మన్మడు మా మన్మరాళ్ళు అయితే ఇగో బయట అయితే ఆడుకుంటారు. వీళ్ళు కూడా జర అయితే వెళ్ళిపోతారు. మా ఇంటికాడ పప్పి అంటే దీని పేరు మా మన్మడు పెట్టిండు. దాని చిన్న పిల్లనే ఇది కూడా, దానికి ఒక రెండు పిల్లలు పుట్టినాయి. దాని తల్లి దగ్గర పాలు ఎంత ముద్దుగా తాగుతుంది అది, కానీ ఎంత గమ్మత్తుగా అనిపిస్తుంది కదా, తల్లి పిల్ల ఎంత ముద్దుగా ఉన్నాయి. అయితే ఇక అది దానికి ఏం చేసిన అంటే నేను చేపల కూర వండినా కదా, కొంచెం అంత పులుసు అవన్నీ బొక్కలు గిక్కలు ఉంటే చేప ముక్కలు అవి అన్ని కలిపి దానికి పెడితే తల్లి బిడ్డ ముద్దుగా తింటురు. అది కూడా పాపం బాలంతా లాగుంది, దాని డొక్కంతా లోపల పోతాను. రోజు ఇంత అన్నం పెడితే. వీడియో గీసులు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకో. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.